హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. So ఈరోజు మా వీడియోలో రెసిపీ వచ్చేసి అయితే పప్పుచారు అన్నమాట. సో ఎట్లా చేస్తారనేది అయితే వీడియో ఫస్ట్ టు ఎండ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు నచ్చిన కూరగాయలు ఇంట్లో ఏముంటే అవి ప్రతి ఒక్కటి కట్ చేయండి. సో నేను ఇక్కడనైతే సొరకాయలు, దొండకాయలు, బెండకాయలు కట్ చేశాను. కొంతమందికి దొండకాయలు ఇష్టం ఉండవు కాబట్టి దొండకాయలు అయితే స్కిప్ చేయండి. సో అలాగే టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసిన. సో ఇక్కడనైతే పప్పు అనేది చూడండి మంచిగా ఉడికింది. కలర్ ఇట్లుంది ఏందని అయితే అనుకోకండి. నేను ఇక్కడనైతే కందిపప్పు అనేది అయితే పొట్టుతో తీసుకున్నాను. ఎందుకంటే పొట్టుతో తీసుకుంటే పప్పు మంచిగా హెల్తీకి మంచిది, ఫైబర్ ఉంటుంది కాబట్టి. సో నేను ఎప్పుడు వండినా ఇట్లా పొట్టు కందిపప్పునే యూజ్ చేస్తాను. సో అందుకు అట్లా ఉంది అన్నమాట కలరు. సో మనకు పప్పు అనేది అయితే మంచిగా మెత్తగా ఉడికిన తర్వాతనైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్క కూరగాయలు అయితే వేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే నేను బెండకాయలు, దొండకాయలు, అలాగే సోరకాయ వేసాను అన్నమాట. సో ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాతనే కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అనేది అయితే యాడ్ చేస్తున్నాను అన్నమాట. సో మనకి పప్పుచారు ఫ్లేవర్ బాగుండాలంటే ఇప్పుడే కొత్తిమీర అనేది యాడ్ చేస్తుంటే ఈ కూరగాయలతో పాటు కొత్తిమీర అనేది కూడా మంచిగా ఉడికి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. సో ఈ విధంగా కొత్తిమీర అని వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కలపండి. సో ఇక్కడనైతే హై ఫ్లేమ్లోనైతే నేనైతే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మంచిగా ఉడికించుకున్నాను అన్నమాట. నాకు ఇక్కడ సూరకాయలు వేసిన ప్రతి ఒక్క కూరగాయ మంచిగా ఉడికింది. సో ఇప్పుడు నేనైతే ఉప్పు అనేది వేస్తున్నాను. అలాగే పసుపు, మన కారాన్ని తగ్గట్టు కారం అనేది అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడనైతే టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం అనేది వేసాను. సో ఈ కూరగాయ ముక్కలకి పట్టేలాగా ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకబెట్టుకుంటే మంచిగా కూరగాయలకు ఆ ముక్కలకు కారం ఉప్పు పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఇట్లా ఉడికించుకోవాలి. సో నాకు ఇక్కడ కూరగాయలు అయితే లేసిన పీసెస్ అయితే మంచిగా ఉడికిపోయినాయో లేదో చెక్ చేశాను. మంచిగా కుక్ అయ్యాయన్నమాట. మంచిగా ఉడికిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసేసుకుంటున్నాను. సో మీరు చింతపండు ఇష్టం లేదు అన్న వాళ్ళైతే కొద్దిగా టమాటాలు వేస్తారు కాబట్టి అందులో ఉన్న పులుపే సరిపోతుంది. కానీ నాకు కొంచెం పులుపు కావాలని అయితే నేను చింతపండు రసాన్ని అయితే యాడ్ చేశాను. సో చింతపండు వేసాక ఇందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం అంత కరివేపాకు అనేది ఇప్పుడే వేసి మరిగి అంటే పప్పుచారు మసలాలి అన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో ఇంకొక స్టవ్ పైకి అయితే ఒక గిన్నెను పెట్టేసుకుంటున్నాను పోపు తీయడానికి. ఒక గిన్నెలోకి ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అలాగే ఒక టూ అట్లా చీల్చి వేసుకోండి. ఎండుమిర్చి కూడా బాగుంటుంది. సో ఇవన్నీ ఫ్రై అయ్యేంతసేపు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కళ్యామాకు అనేది అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కళ్యామాకు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయితేనే మనం తినేటప్పుడు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది అన్నట్టు. సో ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు ఒక టూ మినిట్స్ పాటు మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు యాడ్ చేశాను. సో మనం ఫస్ట్ పసుపు యాడ్ చేసాము కదా, ఇక్కడ చాలా వేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు పసుపు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా పోపు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాతనైతే ఈ పప్పుచారులోకి అయితే యాడ్ చేసు ఇటు మనకు చూడండి, అటు సైడ్ పోపు వేసే ఎంతసేపు అయితే ఇటు మంచిగా పప్పుచారు అనేది అయితే మంచిగా మసులుతుంది అన్నట్టు. సో ఆ పోపునైతే ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.